జై గురుదేవదత్త. దమ్మెను శ్రీ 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 ముళ్ళపూడి పానయ్య అవధూత గారు తమ్ముడు గారు ముళ్ళపూడి సత్యం గారు, వారి యొక్క మనవడు గారు ఇప్పుడు ఆశ్రమంలో ఉన్నారు. ముళ్ళపూడి సత్యనారాయణ గారు వీరు. వీరిని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ముళ్ళపూడి పానయ్య అవధూత గారు బ్రహ్మచారి, వాళ్ళ తమ్ముడు గారి యొక్క మనవడు, వారి వంశీకులు.
నమస్తే గురుబంధులందరికీ నమస్ నమస్కారం. ముళ్ళపూడి పానయ్యదాస్ అవధూత స్వామి వారి తమ్ముడు కొడుకుని నేను. ఆయన గురించి తెలిసిన విషయాలు ఏ రెండు చెప్తాను. మా పెద్దలు పూర్వ పూర్వం వారి భక్తులు చెప్పిన మాటలు. దమ్మెని గ్రామం ఇది. వశిష్ఠ నది పక్కన కాలువ ఒడ్డున ఉన్న ఆశ్రమంలో ఆయన ఉండేవారు. ఈయనకి చాలా భక్తులు వచ్చేవారు. ఇక్కడ ఈ హోమాలు యజ్ఞాలు అవి జరిగి ఆయన ఉన్నప్పుడు తర్వాత కాలంలో వారి భక్తులు అందరూ అంతరించి ఇంకా పెద్దగా ఏమీ జరపట్లేదు. ఈ రోడ్డు వంతెన దిగి ఒక్క పది రోడ్డు దిగి ఒక పర్లంగి దూరంలోనే ఈ ఆశ్రమం ఉంది. ముళ్ళపూడి పానయ్య అవధూత స్వామి ఆశ్రమం. ఈ జ్ఞానులు వైరాగ్యంతో ఉన్నవారు వచ్చి దర్శించుకోవచ్చు. సార్ కట్ చేయండి. మన దేవుడు చెప్పాడు.
నేను చెప్పలేదు.
అమృతాశ్రమం అని పేరు దీనికి. ఇక్కడ మా తాతయ్య గారు ఆయన చిన్నతనంలోనే పన్నెండో సంవత్సరంలో జ్ఞానం వైరాగ్యాన్ని తపస్సుకి హిమాలయాల్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇంక సంసార సుఖాలు, ఈ భోగాలు, ఈ శరీరం మీద మోహం అన్నీ విస్మరించి ఆయన హిమాలయాల్లో జ్ఞానం చేసుకుంటాకి వెళ్ళిపోయారు. వెళ్ళి బుచ్చిరాజస్వామి అని చెప్పి ఆయన ఒక గురువు గారు, ఆయన దగ్గర శిష్యరకంగా ఉండి జ్ఞానాన్ని పొంది మళ్ళీ ఆయన కాశీలో నివాసం చేసి అక్కడి నుండి సరిగ్గా ముప్పై ఆరో ఏట మా స్వగ్రామమైన దమ్మెని తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత కాలువ పక్కన మా నాన్నగారు ఆశ్రమం పొదరిల్లాగా వేసి దాంట్లో ఆ గురువుగారు బుచ్చిరాజు గారు, పానయ్య గారు అక్కడే ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. బుచ్చిరాజు గారు కాలం చేశారు. తర్వాత పానయ్య స్వామి ఎప్పుడూ దిగంబరంతో ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. ఆయన భిక్షాటన చేసేవారు. భిక్షాటన చేయటం అంటే ఆయనకి ఏదో తిండి లేక వాటి గురించి కాదు, అది భిక్షాటన చేసుకుంటూ.
అదండి మన ముళ్ళపూడి పానయ్య అవధూత గారు తమ్ముడు గారు మనవడు గారు ముళ్ళపూడి సత్యనారాయణ గారు కొన్ని విషయాలు తెలియజేశారు. అందరూ విన్నారు కదా. మరికొన్ని విషయాలతోటి తర్వాత భాగంలో మళ్ళీ కలుసుకుని తెలియజేస్తాం. అంతవరకు సెలవు, నమస్తే. జై గురుదత్త, జై Sairam. Thank you for all. Camera by Vedara Sri Nanasai Mahendravada. Cell number nine eight double six five nine four seven two nine. Thank you for all. Jai Gurudevadatta.